Janasena Visakha నగర పార్టీ కార్యాలయంలో భారత్ రత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ జయంతి వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా మైనార్టీ సంక్షేమ శాఖ దినోత్సవం, జాతీయ విద్యా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మౌలానా అబుల్ కలాం ఆజాద్ సేవలను కొనియాడారు. వారి ఆలోచనలు, స్ఫూర్తిని కొత్త తరాలకు తెలియచేయాలనే సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టామని ఎమ్మెల్యే వంశీకృష్ణ తెలిపారు.
పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో పుట్టారు.
ఆపరా ఆ లోగోలు ఎక్కడండి పట్టించుకుంటావు?
ఈ ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటి విద్యాశాఖ మంత్రిగా ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఆయన పరమపదించారు. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు సమైక్యతావాది. భారతదేశం ఒకటిగా ఉండాలని, హిందూ ముస్లింలంతా కలిసికట్టుగా ఉండాలని, అప్పుడే భారతదేశం ఒక పటిష్టమైన దేశంగా ఉంటుందని ఆ రోజుల్లో ఆయన ఫైట్ చేశాడు. ఆయన అతి పిన్న వయసులోనే కాంగ్రెస్, భారత కాంగ్రెస్, జాతీయ కాంగ్రెస్కి అధ్యక్షులుగా వ్యవహరించారు. ఆయన అనేక సంస్కరణలు, విద్యా పరంగా అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఆయన అలీగఢ్ యూనివర్సిటీని ఆంగ్లేయుల సహకారం లేకుండా ఆయన స్థాపించారు అలీగఢ్ యూనివర్సిటీ. అలాగే ఈ దేశంలో ఐఐటీస్ రావటానికి ముఖ్య కారణం ఆజాద్ గారే. ఆజాద్ గారు జాతీయవాది. హిందూ ముస్లింలంతా ప్రశాంతంగా కలిసికట్టుగా వెళ్ళాలని, భారతదేశ పురోభివృద్ధికి వీళ్ళంతా తోడ్పడాలని ఆయన కళ్ళగన్నారు. ఆయన గాంధీ మార్గాన్ని వెనుకుని శాంతియుతంగా.
దినోత్సవం అలాగే రాష్ట్ర మైనార్టీ సంక్షేమ దినోత్సవం సందర్భంగా ఏదైతే మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ గారి పుట్టినరోజు పురస్కరించుకొని ఈ కార్యక్రమం జనసేన పార్టీ ఆఫీస్లో పెట్టడం జరిగింది. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే అన్ని వర్గాలు కూడా అభివృద్ధి అవ్వాలని చెప్పేసి ఒక కారణంతో ముందుకెళ్తున్నారు. దాంట్లో భాగంగానే మైనార్టీ సంక్షేమం కూడా చాలా ప్రాధాన్యత ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్నారు. ఏదైతే మసీద్ సమస్యలు ఉన్నాయో, బెరియల్ గ్రౌండ్ సమస్యలు ఉన్నాయో, అలాగే ఏదైతే ఈ ఫంక్షన్ హాల్ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా దీంట్లో అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. అలాగే ఎస్పెషలీ మన విశాఖపట్నంలో దక్షిణ నియోజకవర్గంలో ముఖ్యంగా ముస్లిమ్స్ అందరి సమస్యలు కూడా గౌరవ ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో ఆ సమస్యలకి పరిష్కారం ఇస్తూ ముందుకు వెళ్తున్నాం. రానున్న రోజుల్లో కూడా ముస్ ముస్లిం సమక్ష అదే ఈ మైనార్టీస్ కోసం, ముస్లింల అభివృద్ధి కోసం గౌరవ ఎమ్మెల్యే గారు నాయకత్వంలో ముందుకు వెళ్తామని చెప్పేసి మీడియాకు తెలియజేస్తాం.
అబ్దుల్ కలాం ఆజాద్ గారి యొక్క జయంతి సందర్భంగా ఇవాళ జాతీయ విద్యా దినోత్సవం. ఆయన మొదటి విద్యా మంత్రిగా పనిచేశారు కాబట్టి ఆయన పేరు మీదనే విద్యా దినోత్సవాన్ని కూడా పెట్టినందుకు అందరికీ, పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ప్రతి ఇంట్లో ఉన్న ప్రతి పిల్లవాడు చదువుకోవాలి అనే ఒక సంస్కరణలతో పాటు ఇవాళ యూజీసీ కావచ్చు, ఐఐటి కావచ్చు, ఇలాంటివి ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి విద్య ఎంత ఇంపార్టెంటో చెప్పిన ఒక గొప్ప వ్యక్తి కాబట్టి ఇవాళ మనందరం కూడా ఆయన స్మరించుకుంటూ ఉన్నాం. ఆయన యొక్క ఆశయాల కోసం పనిచేస్తూ ఉన్నాం. ఆయన ఏదైతే కోరుకున్నారో ఆ రోజు ఆయన ఇచ్చిన సంస్కరణలే ఇవాళ మనందరం కూడా పునాదులుగా ఉన్నాయి. ఐఐటి కావచ్చు, యూజీసీ కావచ్చు, యూసీ మొత్తం ఏదైనా కావచ్చు, ఇవాళ ప్రతి ఒక్కటి కూడా ఆయన సంస్కరణలు ఇవాళ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. ఆయన మన మధ్య లేకపోయినా కూడా ఒక గొప్ప వ్యక్తి గురించి మనం ఎందుకు చెప్పుకుంటామంటే ఆయన చేసినటువంటి మంచి పనులే ఇవాళ మన అందరిని కూడా స్మరించుకునే విధంగా చేస్తున్నాయి. కాబట్టి ఆయన ఆశయాల కోసం ప్రతి ఒక్కరం కూడా మా వంతు మేము కూడా కృషి చేస్తాం. అలాగే ఈ కార్యక్రమంలో ఇవాళ పాల్గొన్న ప్రతి ఒక్క నాయకులందరికీ, మా రెహమాన్ గారు, మా సాదిక్, ఇంకా చాలామంది మా సోదరులందరూ ఉన్నారు, అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.